క్షాత్రము అనేది ఒకరు చెబితే రాదు. ఒక ఆయనకి మంచి గుర్రం ఇచ్చి పైన కూర్చోబెట్టి నెత్తి మీద టోపీ పెడితే వాడు శివాజీ అవుతాడా? లేకపోతే ఒక ఆయనకి మంచి ప్యాంటు చొక్కా వేసి గడ్డం పెంచేస్తే మోడీ అవుతాడా? ఇరవై నాలుగు గంటలు పని చేయొద్దా? చేయాలా వద్దా? ఆలోచించాలా వద్దా? స్వభావరీత్యా మనకు క్షాత్రం ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. మొదటిది, డెబ్భై సంవత్సరాల నుంచి హిందూ సమాజాన్ని నొక్కిపెట్టారు. ఈరోజు మనం ఒక్కొక్కళ్ళ పిల్లల్ని కంటున్నాం. మొన్ననే నేను వీడియో కూడా చేశాను. ఈ రోజున హిందువుల పరిస్థితి ఏమిటంటే, కులాన్ని తిట్టారు. కులము అంటే ఏంటి? గోకులము, గురుకులము అంటే కులము. గోకులము ఆవులు మేపుకునేవాళ్ళు, గొల్లవాళ్ళు, యాదవులు, పాడి పరిశ్రమ. తెలుగులో చెప్తే బాగుండదు కాబట్టి ఇంగ్లీష్లో చెప్తే సుఖంగా ఉంటుంది కాబట్టి డైరీ, అంతే కదా. మీ వాడు ఏం చేస్తున్నాడంటే బరిగొడ్లు మేపుకుంటున్నాడు అంటే బాగుండదు, డైరీ ఫామ్ పెట్టాడంటే బాగుంటుంది.